Keerthi Sri News మెదక్ నియోజకవర్గం ఇంచార్జ్ జంగిలి వీరన్న రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకు బుద్ధి చెప్పాలి. కేటీఆర్ స్థానిక సంస్థలకు ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు కేటీఆర్ ప్రజలకు పిలుపునిచ్చారు. అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలలో విఫలమైందని అన్నారు. శుక్రవారం ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ దివంగత రాయల వెంకట శేషగిరిరావు కాంస్య విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన ప్రసంగించారు. రాబోయే ఎన్నికలలో ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. మిట్టపల్లి గ్రామానికి వచ్చిన కేటీఆర్ గారికి అభిమానులు గజమాల భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, మాజీ ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
విన్నారా మీరు? నిన్నగాక మొన్న ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, అవన్నీ హామీలు ఇస్తేనే కదా ప్రజలు ఓట్లేసింది, పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మొదలు పెడతావయ్యా పథకాలు అంటే ఆయన నిన్న చెప్తున్నాడు, ఢిల్లీకి పోతేనంట దొంగలాగా చూస్తున్నారట.
చెప్పుల దొంగ, చెప్పుల దొంగ.
నాకు తెలవక అడుగుతా, దొంగను దొంగలాగా కాకపోతే ఎట్లా చూస్తారా నాకు అర్థం కాదు. దొంగను దొంగలాగానే చూస్తారు. రెండోది ఇంకా నికృష్టంగా మాట్లాడాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి మాట్లాడొచ్చా అట్లా తన రాష్ట్రం గురించి? తెలంగాణ నుంచి ఈయన గారు పోతేనంట అక్కడ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదంట. అట్లా మాత్రమే కాదు, అపాయింట్మెంట్ ఇస్తే వీడొచ్చి చెప్పులు ఎత్తుకుపోతాడేమో అని భయపడుతున్నారట. చెప్పులు ఎత్తుకుపోతున్నాడంటే ఏం చెప్పాలి నేను? గుళ్ళో కూడా ఈ మధ్యన చెప్పులు ఎత్తుకుపోవట్లేదు. అట్లాంటిది రేవంత్ రెడ్డి చూస్తే మాత్రం చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళ కనబడుతున్నారండి ఢిల్లీ వాళ్ళు. దయచేసి ఆలోచించండి. ఇంకా ఉల్టా బెదిరిస్తున్నాడు. అప్పుడేమో డైలాగులు, అరవీర భయంకరమైన డైలాగులు. మాకు తెలుసు తెలంగాణ ధనిక రాష్ట్రం, ఎట్లా చేయాలో తెలుసు, రుణమాఫీ ఎట్లా చేస్తావయ్యా నలభై వేల కోట్లతో అంటే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలు అన్నాడు. మరి ఇప్పుడు ఏమైంది, కడుపు కట్టుకోవట్లేదా? రోజు దోపిడీ నడుస్తుందా? అందుకేనా మరి పరిస్థితి? సమాధానం రాదు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, నేను మొన్న ఈ మధ్యన హైదరాబాద్ లో నేను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎక్కడికో పోతున్నా. పోతుంటే ఒక ఆటో సోదరుడు సిగ్నల్ కాడన కారు పక్కనే ఆయన ఆటో వచ్చి ఆగింది. గుర్తుపట్టి నమస్తే అన్న అన్నాడు. నేను నమస్తే అన్నా. ఆ సోదరుడు ముస్లిం సోదరుడు మహమూద్ అని. ఏమైంది మహమూద్ భాయ్ ఎట్లున్నారని అడిగాను నేను. ఏముంది సార్, అంతా బర్బాద్ అయిపోయింది, నాశనం అయిపోయింది అన్నాడు. ఏమైందా అంటే ఇదివరకు రోజుకు రెండు వేల ఐదు వందలు సంపాదించుకొని వెయ్యి రూపాయలు కూడా రావట్లేదు సార్. మా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లందరి పరిస్థితి కొద్ది కుడి ఎడమ ఇదే ఉంది సార్ అన్నాడు. అని మెల్లిగా నన్ను అడుగుతున్నాడు, అన్న ఏమైనా ఉపాయం లేదా అన్నాడు. ఏం ఉపాయం అంటే, అంటే ఈ దరిద్రం ఎన్ని రోజులు భరించాలన్నా అని అంటాడు. నేను తమ్ముడు ఏం చేయాలి మరి, ఒక ఓటుకి శిక్ష ఐదేళ్ళు. ఒక ఓటు తప్పు తప్పు పార్టీకి తప్పుడు వ్యక్తులకేస్తే ఐదేళ్ళు అనుభవించాలి కదా, ఏం చేయాలి నేను అన్నా. ఏదన్నా ఉపాయం చూడండి అన్న, ఏదో ఒకటి చేసి చూడండి అన్న అంటున్నాడు. ఇది వాస్తవంగా చెప్పాలంటే వాస్తవంగా చెప్పాలంటే పెద్ద ఆయన పాపం భారతరత్న డాక్టర్ అంబేద్కర్ గారు చాలా గొప్పవాడు, చాలా తెలివైనవాడు, చాలా తెలివైనవాడు, మహానుభావుడు. మనందరం కూడా గౌరవించుకుంటాం. అందుకే సెక్రటేరియట్ కూడా వారి పేరు పెట్టుకున్నాం. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహం కూడా హైదరాబాద్ నడిబొడ్డున కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదంతో పెట్టారు. అంబేద్కర్ గారు కూడా ఆయన అందరూ కూడా అంటారు ప్రపంచ మేధావి, మరి విశ్వ భార విశ్వాన్ని మొత్తాన్ని కూడా ప్రభావితం చేసిన ఒక భారతీయుడు అని. కానీ అంబేద్కర్ గారు కూడా ఇట్లాంటి దుర్మార్గులు వస్తారని మాత్రం ఊహించలేదు. ఎందుకంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిన వాళ్ళని దించాలంటే ఐదేళ్ల పాటు ఇంకో మార్గం లేదు. ఐదేళ్ళు ఎదురు చూడాల్సిందే. రీకాల్ వ్యవస్థ లేదు. ఎన్నుకున్న గవర్నమెంట్ ని తిరిగి రీకాల్ చేసే అధికారం ప్రజలకి లేదు. మరి ఇట్లాంటి దుర్మార్గులు వచ్చారు కాబట్టి భవిష్యత్తులో అలాంటి సంస్కరణలు కూడా తప్పవేమో. కానీ అప్పటిదాకా మనకి నిరీక్షణ తప్పదు, మనకి బాధ తప్పదు. కానీ తొందరలో మీకు ఒక మంచి అవకాశం రాబోతా ఉంది. తొందరలోనే ప్రభుత్వం జూన్ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, స్థానిక సంస్థల ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు వేరు వేరు కాదు. తప్పకుండా పార్టీగా మేమందరం కూడా సీరియస్ గానే తల్లాడైతేనేమి, సత్తుపల్లి అయితేనేమి, ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితేనేమి, లేదా కొత్త భద్రాద్రి జిల్లా అయితేనేమి, తప్పకుండా సీరియస్ గా ఎక్కడ వాళ్ళం అక్కడ మీకోసం మేం పనిచేస్తాం. ఎంపీటీసీ, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎవరెవరైతే కౌన్సిలర్లు, అదే విధంగా చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు కావాలనుకునే నాయకులు ఉన్నారో దయచేసి ప్రజల్లో ఉండండి. ఇవాళ ధాన్యం కొనుగోలు చేయట్లేదు, మనమే వెళ్ళాలి కల్లాల కాడికి, మనమే మాట్లాడాలా, మనమే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలా, ఇంకెవరు రారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే మళ్ళీ ఎలక్షన్ల దాకా మీ ఇంటికాడికి కూడా రారు పొరపాటున. అందుకే మళ్ళీ ఒక్కసారి ఈ గులాబీ జెండా అనేది తెలంగాణ వాడి గుండె ధైర్యం కాబట్టి ఎక్కడికక్కడ కదులుదాం, ఎక్కడికక్కడ అద్భుతంగా ప్రజలకు అండగా నిలబడదాం. అట్లాగే భద్రాచలంలో మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే ఆయన పోయి కాంగ్రెస్ లో చేరారు. మరి అక్కడ కూడా ఉప ఎన్నిక తప్పదు. ఇవాళ భద్రాచలం సోదరులు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చారు, పార్టీలో చేరుతున్నారు, వారికి కూడా స్వాగతం. అదే విధంగా భద్రాచలం ఉప ఎన్నిక వచ్చినప్పుడు మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకత్వం మొత్తం అందరం కూడా భద్రాచలానికి పోదాం. తప్పకుండా ఆ సీటును మళ్ళీ తిరిగి అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకుందాం. అట్లాగే రేపు ఏ సందర్భంలో ఏ ఎన్నిక వచ్చినా మర్చిపోకుండా మళ్ళీ ఢిల్లీ పార్టీలు నమ్మి ఆగం కాకుండా ఢిల్లీ పార్టీలు నమ్మొద్దు అని కేసీఆర్ గారు మనకి చిలక చెప్పినట్టు చెప్పాడు. యాభై ఏళ్ళు సతాయించింది వాళ్ళే, యాభై ఏళ్ళు దగా చేసింది వాళ్ళే. మళ్ళీ ఢిల్లీని నమ్మి మనం జుట్టు వాడి చేతుల్లో పెడితే మళ్ళీ ఆగమవుతాం, మోసపోతాం, మోసపోతే గోసపడతామని చెప్పి కేసీఆర్ గారు ఖమ్మం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు లక్ష మందితో సమావేశం పెట్టి మనందరికి కూడా విన్నవించుకున్నారు. కానీ ఆ రోజుండే పరిస్థితుల్లో తాత్కాలికమైన ఆవేశాలు, తాత్కాలికమైన ఆశలు, వాటిల్లో ఆ రోజు మరొక నిర్ణయం జరిగిపోయింది. కానీ ఇవాళ కూడా మళ్ళీ ఒకసారి పేదల కండగా నిలబడుతున్నది. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం పోరాడుతున్నది గత పదహారు పదిహేడు నెలలుగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, గౌరవ పెద్దలు కేసీఆర్ గారు మాత్రమే. భవిష్యత్తులో నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, పెద్దలు శేషగిరిరావు గారి జ్ఞాపకార్థం వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఈ సందర్భంలో మరి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు కలిగినందుకు హృదయపూర్వకంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ శేషగిరిరావు గారి ఆత్మ శాంతించాలని, అట్లాగే మీరందరూ కూడా దయచేసి రాబోయే రోజుల్లో మన ఇంటి పార్టీ, మన తెలంగాణ పార్టీ ఈ గులాబీ జెండాను తప్పకుండా భవిష్యత్తులో ఆశీర్వదిస్తారని మనసారా విశ్వసిస్తూ పేరు పేరున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలంగాణ.